ఎన్నో ఏళ్ల క్రితం దేవుడు అబ్రాహాముకు ఒక గొప్ప వాగ్దానం చేశాడు. నీకు చాలా సంతానం పుడుతుంది, నీవు అనేక జాతుల తండ్రి అవుతావు అని. అబ్రాహాము, సారా ఇద్దరూ ముసలివాళ్లైనా దేవుడు చెప్పిన మాట తప్పకుండా జరుగుతుంది అని నమ్ముతూ ఉన్నారు. సంవత్సరాలు గడిచాయి, కాలాలు మారాయి. కాని దేవుని వాగ్దానం మాత్రం అలాగే నిలిచింది. అబ్రాహాము నమ్మకంతో ఎదురుచూశాడు. సారా కూడా ఆశను వదలలేదు. చివరకు దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చే సమయం వచ్చింది. ఒకరోజు సారా తనలో కొత్త జీవం కదులుతున్నట్టు అనుభూతి చెందింది. ఎన్నడూ సాధ్యం కాదనుకున్నది ఇప్పుడు జరుగుతోంది. దేవుడు సారాకు గర్భమిచ్చాడు. అది నిజంగా ఒక అద్భుతం. ప్రసవకాలం వచ్చినప్పుడు సారాకు ఒక బిడ్డ పుట్టాడు. అబ్రాహాముకి అప్పటికి 100 సంవత్సరాలు, సారాకు 90 సంవత్సరాలున్నా కూడా దేవుడు చెప్పిన మాట నిజమైంది. పుట్టిన ఆ పసిబిడ్డను చూసి అబ్రాహాము ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ బిడ్డవారికి దేవుడిచ్చిన వరంలాగానే అనిపించాడు. దేవుడు ఆ పిల్లాడికి ఇస్సాకు అని పేరు పెట్టమన్నాడు. ఇస్సాకు అంటే నవ్వు. నిజంగానే ఆ ఇంట్లో నవ్వులు పూశాయి. సారా, దేవుడు నాకెంతో ఆనందమిచ్చాడు అనింది. ఈ సంగతి విన్నవారందరూ నాకు తోడు నవ్వుతారు. అబ్రాహాము కుటుంబమంతా సంతోషంతో నిండిపోయింది. వారి గుడారాలంతా ఆనందం, కృతజ్ఞతతో మారుమోగాయి. ఈ అద్భుతం చూసిన ప్రతి ఒక్కరూ దేవుని విశ్వాస్యతను గుర్తించారు. దేవుడు ఇచ్చిన వాగ్దానాలు ఆలస్యమైనా ఎప్పుడూ తప్పవు. ఇస్సాకు ఆరోగ్యంగా, బలంగా పెరిగాడు. అతన్ని చూసిన వారందరికీ దేవుని శక్తి ఇంకా దేవుని ప్రేమ ఎంత గొప్పదో అర్థమైంది. అబ్రాహాము కుటుంబం ఒక గొప్ప నిజం నేర్చుకుంది. దేవునికి అసాధ్యం అనే మాటే లేదు. అందుకే ఇస్సాకు జననం ఈరోజు కూడా ఆశను ఇస్తున్న కథగా నిలిచింది. దేవుడు చెప్పిన మాట ఆలస్యమైనా అది తప్పక నెరవేరుతుందనే శాశ్వత సత్యాన్ని ఇది గుర్తు చేస్తుంది.
Subscribe for more amazing Bible stories in Telugu and English.